ఇండియాలో one of the best irrigation infrastructure వస్తుంది. ఒకసారి ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తే రాయలసీమ హార్టికల్చర్ హబ్గా తయారవుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అక్వాకల్చర్ ఉంటుంది. ఇంకొక పక్కన ఎక్కడ కరువు అనే మాట ఉండదు. తాగడానికి నీళ్ళు, ఇండస్ట్రీకి నీళ్ళు, ఇవన్నీ కూడా వస్తాయి. It is a game changer. మనం చేసేదంతా సముద్రం లేకపోయే మూడు వేల టీఎంసీ నీళ్ళల్లో మూడు వందల టీఎంసీ పది పర్సెంట్ నీళ్లు డైవర్ట్ చేయడమే మనం చేయాల్సింది. దీనివల్ల ఎక్కడికక్కడ రిజర్వాయర్స్ అన్నీ కూడా ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్గా తయారవుతాయి. ఎప్పుడు ఒకసారి మనకు కష్టం వచ్చినప్పుడు ఎక్కడ నీళ్లు ఉంటాయి. బొల్లాపల్లి నీళ్లు నూట యాభై టీఎంసీ ఉంటే రాయలసీమలో నీళ్లు కావాలంటే ఇక్కడి నుంచి పుష్ చేస్తాం. లేదు కృష్ణాకు నీళ్లు కావాలంటే అక్కడి నుంచి కిందికి తీసుకొస్తాం. ఓసారి నాగార్ సాగర్లో సర్ప్లస్ వాటర్ వస్తే ఇప్పుడు మొన్న ఎనిమిది వందల టీఎంసీ సముద్రంలో అయిపోయినాయి. ఆ వన్ వంద యాభై టీఎంసీ అక్కడే పెట్టుకుంటాం. సో that flood కంట్రోల్గా పనికి వస్తుంది. రెండోది రిజర్వాయర్స్ బ్యాలెన్సింగ్గా పనికొస్తాయి. ఇప్పుడు నలభై ఐదు టీఎంసీ నీళ్లు మనకు పులిచింతల ఉంది, ఇది వన్ ఫిఫ్టీ పెడతాం. రేపు అవసరమైతే టూ హండ్రెడ్ చేస్తాం. ఆ తర్వాత దాన్ని పెంచుకోవాలంటే ఫోర్ హండ్రెడ్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీకు సైమల్టేనియస్గా పోలవరంలో one eighty T M C of water పెట్టుకునే అవకాశం ఉంది. అక్కడ one five one eighty T M C of water పెట్టుకోగలుగుతాం. ఇక్కడైతే ఫోర్ హండ్రెడ్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. సో this is a బ్రాడ్గా కాన్సెప్ట్. దీనికి ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాం. ప్రజల్లో కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇది మేజర్ ప్రాజెక్ట్. ఇది ఇది చరిత్ర తిరగరాయబోయే ప్రాజెక్ట్ ఇది నా లెక్క ప్రకారం. అందుకే నేను దీన్ని కూడా ఆలోచించి ఆలోచించి అందరితో ఆలోచించిన తర్వాత జలహారతి, తెలుగు తల్లికి జలహారతి. So this is the work we want to do. ఇది చేసి ఈ రాష్ట్రానికి రాబోయే తరాలకి ఎలాంటి సమస్య, నీటి సమస్య లేకుండా చేయగలిగితే ఇక్కడవన్నీ ఆటోమేటిక్గా మనం చేసేదాన్ని బట్టి చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.